హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. And పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. సో పొద్దున్నే లంచ్ బాక్సెస్ కాబట్టి సగం పని అయిపోయినట్టే. యాక్చువల్గా వంట అనేసరికి పెద్ద పనిలా ఉంటుంది మనకి, కానీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్తో పాటు వంట కూడా చేసేస్తే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. అండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనేం చేస్తాను అది షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఇంకొకటి ఏంటంటే పీసీఓడిని ఎవరైనా ఫేస్ చేస్తే ఎక్సర్సైజ్ కాకుండా పీసీఓడిని ఓవర్కమ్ చేయడానికి ఏదైనా టిప్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. నేనైతే కొన్ని ఫాలో అవుతున్నాను కానీ అవి వర్కౌట్ అవ్వలేదు. సో అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ఏమైనా తెలిస్తే నాతో షేర్ చేయండి.
నైటు వర్షం పడింది కదా, సో తమలపాకు మొక్క అయితే ఇలా కింద పడిపోయింది అనమాట. ఇప్పుడు సరి చేయాలి. యాక్చువల్గా దీన్ని ఇలా పైకి పాకిద్దామని చెప్పి పైకే కట్టాము, కానీ కిందకి పడిపోయింది అనమాట. సో ఇప్పుడు అన్నీ కట్ చేసి పైన తాడు కూడా కట్టి ఉంచాను.
సో ఈ తాడు మీద ఇలా పాకించాలన్నమాట.
ఈ తమలపాకు మొక్క అయితే చిన్న మొక్క వేసామండి కుండీలో, కానీ పెద్దగా వచ్చింది. ఆకులు కూడా పెద్ద సైజులో వచ్చాయి. బాగానే పెరుగుతుంది అన్నప్పటికీ నైట్ వర్షం పడింది అనమాట. ఆ వర్షానికి ఇది పాదులా ఉంటుంది కదా, కాడ సన్నగా ఉండడం వల్ల కర్ర పెట్టాను కానీ బ్యాలెన్స్ అవ్వలేదు, మొత్తం కింద పడిపోయింది అనమాట. సో ఎక్స్ట్రాగా ఉన్న కొమ్మలను అవి కట్ చేస్తే బాగా వస్తుంది కదని చెప్పి సైడ్స్ ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసి ఒక కొమ్మే ఉంచాను. సైడ్స్ అన్నీ పడిపోయినాయి కాబట్టి ఆకులు పాడైపోయాయి. సో ఆకులన్నీ తీసేసి ఇది మాత్రం ఇలా పైకి తాడుకి ఇలా చుట్టేసాను అనమాట. సో ఇప్పుడు ఇలా కొంచెం స్ట్రైట్గా పందిరిలా వస్తుంది అనమాట. సో ఇంత వచ్చింది ఆకు, ఇదంతా తీసేస్తున్నాను. కొంచెం వెళ్ళిపోయినట్టు కూడా అయిపోయింది. పూజ చేసుకున్నప్పుడు ఫ్రైడేస్ సాటర్డేస్ ఎక్కువగా ఈ తమలపాకులను కోసి వాడుకుంటూ ఉంటాను నేను. సో ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వస్తాయిలేండి. తర్వాత ఇంకా జ్యూస్ చేసుకుంటున్నాను, క్యారెట్ ఇంకా బీట్రూట్. చెప్పాను కదా పీసీఓడికి కొన్ని చేస్తున్నానని చెప్పి. సో ఈ జ్యూస్ కూడా స్టార్ట్ చేసాను తాగడము. క్యారెట్ ఇంకా బీట్రూట్ వాటర్ వేసుకొని జస్ట్ మిక్సీ పట్టేసుకున్నాను అంతే. ఈ పలుపుతో అయితే తాగలేకపోతానని చెప్పి స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. కొంచెం స్ట్రెయిన్ చేసుకొని ఇంకా అలా తాగేయడమే. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే ఇంకేమీ యాడ్ చేసుకోవట్లేదు. కావాలంటే బెల్లం అలా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇంకేమీ యాడ్ చేయలేదు. ఆల్రెడీ కొంచెం స్వీట్గా ఉంటాయి కదా క్యారెట్ బీట్రూట్ అని చెప్పి. సో ఆ పల్పు ఉంది కదా, దాన్ని అయితే మనకి ఫేస్కి స్క్రబ్లా యూస్ చేసుకోవచ్చు కావాలంటే.
జ్యూస్ అయితే చేసుకున్నాను కానీ తాగాలంటేనే భయంగా ఉంది, ఇంత రెడ్ రెడ్గా ఉంది కదా. సో ట్రై చేస్తాను తాగడానికి. ఇందులో ఇంకా స్వీట్ కోసం అయితే ఏమీ యాడ్ చేసుకోలేదు. చాలా దారుణంగా ఉంది టేస్ట్ అయితే, బట్ కళ్ళు మూసుకొని తాగాలి కదా, తప్పదు ఇంకా. సో తాగుతూ తాగుతూ ఉంటే అలవాటు అవుతుంది, ఒకసారి తాగలేం కదా. సో మొత్తానికైతే దీన్ని ఫినిష్ చేయాలి.
మొత్తానికి అయితే కంప్లీట్ చేశాను, ఏదో ఒక రకంగా తాగేసాను అనమాట.
ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, స్టీల్ తీసుకుందాం అనుకుంటున్నాను కడాయి అని చెప్పి. సో స్టీల్ కడాయి ఆర్డర్ పెట్టాను అనమాట. సో రీజనబుల్ రేట్లో దొరుకుతుందేమో అని సెర్చ్ చేశాను, కానీ సో రీజనబుల్ రేట్లో ఉన్న మనకి లాంగ్ టర్మ్ యూజ్ అయ్యేదైతే బాగుంటుందని చెప్పి ఈ కడాయి చూస్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, ఫస్ట్ డే స్కూల్లో షేర్ చేశాను ఈ కడాయి, అప్పుడే ఓపెన్ చేశాను అనమాట. కానీ అన్బాక్సింగ్ వీడియో ఆ వీడియోలో ఎందుకులే అని చెప్పి ఇంకా అక్కడ చూపించలేదు. సో ఇప్పుడు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇది ప్రమోషన్ ఏమీ కాదు, కానీ నాకు బాగుంది అనిపించి తీసుకున్నాను అనమాట. ఇది ఇండస్ వ్యాలీ వాళ్ళది అనమాట, ట్రిపుల్ కడాయి. So stainless steel. First నుంచి హెల్తీగా కొంచెం బాగుంటుంది క్యాస్ట్ ఐరన్ అని చెప్పి అన్నాను. క్యాస్ట్ ఐరన్ తీసుకుందాం అనుకున్నాను, కానీ క్యాస్ట్ ఐరన్ మెయింటెనెన్స్ చాలా కష్టం కొంచెం. ఎందుకంటే సీజనింగ్ చేసుకోవాలి, దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇన్ కేస్ మనకి ఏదైనా ఎమర్జెన్సీగా కుక్ చేయాలనుకున్నప్పుడు సీజనింగ్ చేయకపోతే తర్వాత అనవసరంగా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను అందుకే క్యాస్ట్ ఐరన్ని తీసుకోలేదు. ఇంకా ఈ స్టీల్ కడాయిస్లోనే ట్రిపుల్ కడాయిస్ వస్తున్నాయి కదా, సో ట్రిపుల్ లేయర్ అయితే మనకి త్వరగా అడుగు అంటకుండా ఉంటాయి కదా అని చెప్పి ఈ కడాయి తీసుకున్నాను. ఈ సైజులో ఉన్నది తీసుకున్నాను. యాక్చువల్గా ఇది మీడియం సైజ్ అనమాట, ఇంకా లార్జ్ ఉంది, ఇంకా స్మాల్ది కూడా ఉంది. ఇదైతే మాకు సరిపోతుంది మా ఇంట్లో వాళ్ళకి అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. కడాయి అయితే చాలా వెయిట్ ఎక్కువగానే ఉంది, వన్ కేజీ వెయిట్ వరకు ఉంది. అలాగే హ్యాండిల్స్ కూడా ఉన్నాయి కంఫర్ట్గా పట్టుకోవడానికి. అలాగే వెనకాల ఇచ్చారనమాట, ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అనమాట. ఇది వెయిటే కొంచెం ఎక్కువ ఉంది కానీ బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా పైన లిడ్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్న వాటికి గ్లాస్ లిడ్ వచ్చిందనమాట. ఆ లిడ్ని నేను ఎక్కువగా యూజ్ చేయలేదు. సో అదైతే ఎగ్జాక్ట్గా సరిపోతుంది కడాయికి అని చెప్పి ఇంకా లిడ్ని బుక్ చేయలేదు. ఓన్లీ ఈ సింగిల్ కడాయే రెండు వేల తొంభై తొమ్మిది పడింది ఆన్లైన్లో. అదే లిడ్ కూడా బుక్ చేస్తే ఎలాగో ఒక టూ హండ్రెడ్ అలా ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి ఇంకా నేను పైన లిడ్ బుక్ చేయలేదు. కొంచెం కాస్ట్లీ అయినా ఇంకా తప్పదు, ఇంకా మనకి ఎక్కువ రోజులు వాడుకోవాలంటే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నదే తీసుకోవడం బెటర్ అని చెప్పి తీసుకున్నాను. ఇంతకుముందు తీసుకున్న కడాయిస్ నాన్ స్టిక్ తీసుకున్నాను, కానీ అవి ఎక్కువ రోజులు రాలేదు, ప్లస్ పాడైపోయాయి ఎక్కువ వండకపోయినా. సో అనవసరంగా తీసుకున్నాను అనిపించింది, కానీ ఇంకా తీసుకున్నాక ఏం చేయలేం కదా. సో ఇప్పుడైనా ఇక్కడ నుంచి కొంచెం స్టీల్ అయినా మంచివి తీసుకోవాలనుకుంటున్నాను. అన్నీ ఒకసారి తీసుకోలేను కాబట్టి ఒక్కొక్కటి తీసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాను కదా, ఇంక తర్వాత తీసుకోవాలి. ఇంకా ఇంక ఇక్కడైతే పల్లీలు నువ్వులతోటి లడ్డు చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పల్లీలను ఫ్రై చేసుకున్నాను, తర్వాత నువ్వులను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీల పైన పొట్టు తీసేసుకోవచ్చు, కావాలంటే ఉంచుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే సగం తీసాను, సగం ఉంచేసాను.
ఇంక ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత రెండు కంప్లీట్గా చల్లారిపోవాలి. వేడిగా ఉన్నాయంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు ముద్దలు అయిపోతాయి అనమాట. అలా అవ్వకుండా కొంచెం ఇలా పౌడర్లా రావాలన్నమాట. అందుకని కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే గుళ్ళుని మిక్సీ పట్టేసాను, ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు నువ్వులను మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఈ నువ్వులను కూడా సేమ్ అలాగే పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి పలసిచ్చేస్తే మనకి ఆయిల్ బయటకు వచ్చేసి ముద్దలా అయిపోతుంది. అందుకని చెప్పి ఆపుతూ ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఇలా పౌడర్లా వస్తుంది. ఇక్కడ నేను ఒక కప్పు వేరుశనగ గుళ్ళును కొంచెం తక్కువగా నువ్వులు తీసుకున్నాను. నువ్వులు కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పి దానికి సరిపడా ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ తీసుకున్నది కొంచెం ముద్దలా ఉన్న బెల్లమే తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బెల్లం తీసుకోవచ్చు, కానీ కొంచెం పౌడర్ బెల్లం అయితే మళ్ళీ మనకి ఉండ అవ్వదు. అప్పుడు మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది చెక్క బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లమే కొంచెం ముద్దలా ఉన్నది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బెల్లంతో మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ వేరుశనగ గుళ్ళు కూడా యాడ్ చేసేసుకొని పౌడరు మొత్తం అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇదే ఉండైపోతుంది ఇలాగా. ఈ నువ్వుల్లోంచి పల్లీల్లోంచి ఆయిల్ బయటకు వస్తుంది కాబట్టి ఈ ఆయిల్ సరిపోతుంది మనకి ఉండవడానికి. ఇంకా సైజ్ అయితే మన ఇష్టం అండి, కాకపోతే నేను చిన్న సైజ్ చేస్తాను ఇప్పుడు, ఎందుకంటే పిల్లలకి ఆ సైజ్ అయితే సరిపోతుందని చెప్పి కొంచెం చిన్న సైజే చేస్తాను. సో ఇంకా కూర్చొని మిగిలినవి కూడా చేసేసాను. మొత్తానికి ఇన్ని వచ్చినాయి అనమాట. ఈ ఉండల్ని ఓన్లీ నువ్వులతోని లేదంటే ఓన్లీ పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఎందుకో ఒక్కటే నాకు అంత నచ్చవు అనమాట, అందుకని ఎక్కువ రెండు కలిపి చేస్తూ ఉంటాను. ఈ లడ్డూలను అయితే రోజుకొకటి తింటే సరిపోతుంది మనకి, ఇంకా ఈ పీసీఓడి ఇష్యూస్ ఉండవు. కాకపోతే తెలిసినా కూడా నేను చేస్తాను, కానీ ఎప్పుడు పిల్లలకి పెట్టేదాన్ని కానీ నేను తినడం నెగ్లెక్ట్ చేసేదాన్ని అనమాట. సో అందుకే ఈ ప్రాబ్లం ఇప్పుడు. కానీ ఇక్కడ నుంచి ఇంకా డైలీ తింటాను. ఇంకా లంచ్ అయిన తర్వాత టైం ఉంటే బట్టలు సర్దుతున్నాను. బీరువాలో బట్టలు ఎన్నిసార్లు సర్దినా ఏదో ఒకటి లాగుతూ ఉంటాం కాబట్టి మళ్ళీ మామూలు అయిపోతాయి. సో అందుకని ఖాళీ ఉన్నప్పుడల్లా ఇలా తీసుకొని సర్దుకుంటూ ఉంటాను అనమాట. అందరివి ఒకేసారి కాకుండా ఒక్కొక్కరివి ఒక్కోసారి సర్దుతాను. డైలీ వేసుకునేవే కాబట్టి నేను మ్యాక్సిమం మామూలుగానే మడత పెట్టేస్తాను. ఇవి మడత పెట్టిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి. సో ఈవినింగ్ టైంలో వాకింగ్ చేద్దాం అనుకుంటాను, కానీ పెద్దగా అంత టైం ఉండదు పిల్లలతోటి. సో అందుకని వాకింగ్కి పర్టికులర్గా వెళ్ళను, కానీ
పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి అలాగే ఈవినింగ్ ట్యూషన్కి తీసుకెళ్ళడానికి నడిచే వెళ్తాను. సో అలా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. మా పాపకి రెండు జడలు వేసి పంపించాను అనమాట స్కూల్కి. సో ఇక్కడైతే విప్పేటప్పుడు చూసారా ఎలా ముళ్ళు పెట్టిందో, ఇలా ముళ్ళు పెట్టుకొని వచ్చేస్తుంది. అండ్ చిన్నప్పుడు మా అమ్మ మాకు జడలు వేసేటప్పుడు మేము ఇలాగే ముళ్ళు పెట్టేసుకొని వచ్చేవాళ్ళము. మా అమ్మల్ని విప్పమని చెప్పేదన్నమాట. ఇంక ఇలా ముళ్ళు తీసేసిన తర్వాత రిబ్బన్లు ఏం చేసేవారంటే ఇలా ఈక్వల్గా చేసి ఇలా చుట్టేవారనమాట, లైక్ సమోసా. సమోసాలా ఎలా చుడితే ఏమవుతుందంటే ఈ రిబ్బన్లు ఇలా ముడుచుకుపోకుండా బాగుంటాయి. అలాగే అప్పుడు ఐరన్ అవన్నీ ఏమీ లేవు కాబట్టి ఇలా చుట్టిన తర్వాత ఏం చేసేవారంటే చూపిస్తాను.
సో ఇలా రెండు సమోసాలు చేసాం కదా. ఇప్పుడు వీటిని ఏం చేస్తామంటే జస్ట్ ఇలా ఈ పరుపు ఇలా ఎత్తేసి ఈ పరుపు కింద ఇలా పెట్టేసేవాళ్ళం అనమాట. పొద్దునకి ఐరన్ చేసినట్టు సాఫ్ట్గా అయ్యి కుర్చీలు కూడా అందంగా వచ్చాయి. సో మీ చిన్నప్పుడు కూడా మీ మమ్మీస్ ఇలాగే చేశారా లేదో కమెంట్స్లో షేర్ చేయండి.
ఇంక లంచ్ బాక్సులు తీసుకున్నాం కదా, లంచ్ బాక్సులు తీసుకున్నాం యూజ్ చేసాం కానీ రెండు రోజులు ఈ స్టిక్కర్స్ అయితే పోవట్లేదు. సో టిప్ కూడా చూసాను ఒకటి. సో ఈ స్టిక్కర్స్ పోవడానికి ఫస్ట్ అయితే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఈ లంచ్ బాక్స్లో ఎటున్నైతే స్టిక్కర్స్ అటు తిప్పేసి వేడి తగిలేలా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కాసేపు ఉంచాలి. బాక్స్ కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత స్టిక్కర్ని ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది మనకి. సో ఆ స్టిక్కర్ తీసిన తర్వాత మరక మాత్రం అలాగే ఉండిపోతుంది. దాన్ని స్క్రబ్బర్ తోటి మనం నార్మల్గా ఎలా వాష్ చేసుకుంటామో కొంచెం ప్రెస్ చేస్తూ అలా రౌండ్ డైరెక్షన్లో చేసుకుంటే అది కూడా పోతుంది. నేను ఆల్రెడీ ప్లేట్స్కి ట్రై చేశాను, కొత్త ప్లేట్స్ వస్తాయి కదా అలాంటి వాటికి. సో ఈ బాక్సులకు కూడా అదే చేశాను అనమాట సేమ్. జనరల్గా కొత్తవి తెచ్చుకున్నప్పుడు మామూలు స్క్రబ్బర్తో ఇలా అంటే వాటర్తో తడిపినా వచ్చేస్తాయి కదా అనుకుంటాం, కానీ సగం వస్తాయి సగం రావు. ఇలా చేస్తే మాత్రం కంప్లీట్గా వచ్చేస్తాయి. సో ఈ టిప్ అయితే మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మనం కొత్తవి ఏవి తీసుకున్న స్టిక్కర్స్ వస్తాయి కాబట్టి ఈజీగా ఈ టిప్తో రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే మిల్క్ పుడింగ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను ఒక త్రీ స్పూన్స్ వరకు. దాన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకొని ఇక్కడ ఒక గ్లాస్ వరకు పాలు యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం అయితే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బెల్లం వేసాం కదా, బెల్లం ఉండల్లా కాకుండా కంప్లీట్గా కరిగిపోయి పాలలో మిక్స్ అయిపోవాలి. సో ఇప్పుడు ఈ పాలని ఒక స్ట్రెయినర్ పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకుంటే బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ నేను తీసుకున్నది నార్మల్ ప్యాకెట్ పాలే. మీరు కావాలంటే థిక్ మిల్క్ ఉంటుంది కదా వేరేగా, అవి కూడా తీసుకోవచ్చు. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న పాలని మనం ఏ గిన్నెలో అయితే కుక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసేసుకొని ముందుగానే స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉన్న దలసరిగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని నీళ్ళు వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ఈ పాలున్న గిన్నెను పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక thirty to thirty five minutes cook చేసుకోవాలి. ఇప్పుడు మనకి అంటుకోకుండా ఉంటే కుక్ అయినట్టు అనమాట. సో కుక్ అయింది కదా, ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. మరి గడ్డలా కాకపోయినా ఇలా వచ్చిందనమాట జున్ను అయితే. ఇంకా గడ్డలా వస్తుంది, ఇంకా కొంచెం థిక్ మిల్క్ యాడ్ చేసుకుంటే. నేను వాటర్ ఏమి యాడ్ చేయకుండా యాడ్ చేశాను కానీ ఇట్లా కాదు కానీ ఇలా వచ్చింది. టేస్ట్ అయితే బాగుంది. ఇవాళ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.